Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, మన రెగ్యులర్ ఐటమ్స్ లైక్ మిరియం బ్యాంగిల్స్తో పాటుగా ఒక స్పెషల్ జుమ్కీ buttalu, చక్కటి ఎక్స్ట్రాడినరీ బడ్జెట్లో మంచి నక్షి buttalu, wedding buttalu చూపించబోతున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ తోటి వారితో షేర్ చేయడం మర్చిపోకండి. సో గైస్, మన miriyam cutting bangles ఎంత పాపులరో, దీని మీద ఎన్ని వీడియోస్ చేశానో, ఎంతమంది కస్టమర్స్ పట్టుకెళ్లారో నాతో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఈరోజు మరొక్కసారి అంతే బ్యూటిఫుల్ ఫినిష్లో ఎక్స్ట్రాడినరీగా మనం miriyam cutting bangles తీసుకురావడం జరిగిందండి. ఈరోజు నా చేతిలో ఉన్న ఈ bangles ఏవైతే ఉన్నాయో రెండు సైజుల్లో, అంటే రెండు రెండు జతలు, నాలుగు నాలుగు పీసులు అనమాట. ఒక టూ సెవెన్ సైజు ఉంది, ఒక టూ ఫోర్ సైజు ఉంది. సేమ్ అదే యావరేజ్ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, టూ ఫోర్ నుంచి two six, two four two six ఇవి రెండు కూడాను పదమూడు పద్నాలుగు గ్రాముల్లో చేయించుకోండి. టూ ఎయిట్ అనేటప్పటికి పదిహేను గ్రాముల వరకు కూడా వెళ్ళవలసి ఉంటుంది అని చెప్తూ ఉంటాను ఎప్పుడు. అదేవిధంగా అదే ప్యాటర్న్ అనుసరించి కస్టమర్కి చక్కగా మనం ఓ పద్నాలుగు గ్రాముల్లో ఈచ్ బ్యాంగిల్ వచ్చేలాగా టూ సెవెన్ పదిహేను గ్రాముల్లో చేసామండి. అలాగే టూ ఫోర్ వచ్చేటప్పటికి same thirteen and half fourteen grams లోపల ఈచ్ బ్యాంగిల్ చేయటం జరిగింది. సో ఎక్స్ట్రాడినరీ ఫినిష్ అండి. నేను చేసే బ్యాంగిల్స్లో రెగ్యులర్ వేర్కి బహుశా ఈ డిజైన్ మించిన డిజైన్ మరొకటి లేదు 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 అంటంలో ఎటువంటి సందేహం లేదు. అది దానికి తార్కాణం, దానికి ప్రూఫ్ ఏంటంటే మీరు మీకు తెలుసు, మీ దగ్గర నుంచి వచ్చిన రెస్పాన్సే. ఆ విధంగా ఎక్స్ట్రాడినరీ miriyam cutting bangles అండి. అలాగే ఈరోజు మరొక స్పెషల్ ఐటమ్ చూపించాలండి మీకు. buttalu ఓ సెవెంటీన్ గ్రామ్స్ వచ్చినాయండి. అంటే ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్లో చేద్దామని స్టార్ట్ చేసిన buttalu ఓ సెవెంటీన్ గ్రామ్స్ వచ్చినాయి. buttalu ఎప్పుడు నుండి మనం అనుకున్న వెయిట్లో, అంటే హ్యాండ్మేడ్ buttalu కాబట్టి మనం అనుకున్న వెయిట్లో చేయలేమండి. ఖచ్చితంగా ఒక గ్రామ్ అటో ఇటో అవుతుంది. దానికి రీజన్ ఒకటే, ఈ బుట్టలో మీరు కింద గమనిస్తే లక్ష్మీదేవి రూపాలు ఉన్నాయి, పూర్తి రూపాలు. సి ఇప్పుడు ఈ బుట్ట సైజ్ ఏదైతే ఉందో ఈ సైజు రావడం కోసం సెవెంటీన్ గ్రామ్స్ పెట్టడం జరిగింది. ఫిఫ్టీనే పెట్టాలి అనుకుంటే ఒక లక్ష్మీదేవిని తగ్గించాలి. అలాగే లక్ష్మీదేవి రూపంలో సగాన్ని తగ్గించలేను కదండి. పెడితే పూర్తి లక్ష్మీదేవి రూపం పెట్టాలి, లేదా పూర్తిగా తీసేయాలి, రైట్? సో ఆ విధంగా ఇందులో మనకు ఒక ఐదు లక్ష్మీదేవి రూపాలు కూర్చునేటప్పటికీ ఆ షేప్ వచ్చిందండి. బుట్టకి ఎప్పుడు షేప్ తీసుకురావటం ఇంపార్టెంట్ అండి, వెయిట్ కానే కాదు. వెయిట్ క్రైటీరియాలో ఎస్ మనం ఒక వెయిట్ అనుకుని మనం చేయడానికి కూర్చుంటాము, బట్ ఆ బుట్ట షేప్ తీసుకురా వచ్చేటప్పటికీ అది ఒక గ్రాము అటు ఇటు ఎలా అవుతుందో మనం కూడా చెప్పలేమన్నమాట. మనం దానికి మనం అగ్రీ చేయాలంతే. అగ్రీ చేయలేకపోతే బుట్ట సైజు, బుట్ట షేప్ రాదండి, బుట్ట షేప్ను మిస్ అవుతాం.
సో అందమే పోతుంది ఆ గ్రాము రెండు గ్రాముల దగ్గర. సో పదిహేను అనుకున్నది పదిహేడు వచ్చింది. బట్ ఎక్స్ట్రాడినరీ నక్షి బుట్టలండి. పైన దుద్దులో కూడా మీరు గమనిస్తే క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, బ్యూటిఫుల్ వర్క్ ఉందండి. మంచి వెడ్డింగ్ బుట్టలండి, చిన్న సైజు కాదండి, మంచి సైజు వచ్చింది, ఎక్స్ట్రాడినరీ సైజ్ వచ్చింది. అలాగే కింద మీరు గమనిస్తే ఎమరల్డ్ బీడ్స్ ఇచ్చాం. ఇన్ఫ్యాక్ట్ ఒక ఎమరల్డ్తో చేసిన ఇలాగే డాంగ్లింగ్స్తో చేసిన ఒక సెట్కి ఇది మ్యాచింగ్గా చేయడం జరిగిందండి. అందువల్ల సేమ్ ఎమరల్డ్ బీడ్స్ వాడాం. ఈ ప్లేస్లో మీరు గోల్డ్ బాల్స్ వాడుకోవచ్చు, పర్ల్స్ వాడుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన ప్యాటర్న్ మనకు నచ్చిన jewellery తో మ్యాచ్ అయ్యే విధంగా మనం కింద ఉన్న డాంగ్లింగ్స్ని మార్చుకోవచ్చు. సో ఎక్స్ట్రాడినరీ బుట్టలండి, నాకైతే చాలా నచ్చినాయి. మీరు నమ్మరండి, ఒక కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి నేను ఈ బుట్టలు జస్ట్ I think ఒక త్రీ డేస్లో కంప్లీట్ చేసామండి. డే నైట్ ఎఫర్ట్ పెట్టి ఒక జస్ట్ ఒక త్రీ డేస్లో కంప్లీట్ చేయడం జరిగింది. కొంచెం ఒక అర్జెంట్ వెడ్డింగ్ ముహూర్తం గురించి అంత హడావుడిగా చేసినా అంత బ్యూటిఫుల్గా వచ్చినాయి అండి. ఎస్, పదిహేను అనుకున్నది పదిహేడు అయింది, బట్ నో డౌట్ ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయి అండి. సో అదేవిధంగా మరొక దుద్దులు చూపిస్తానండి. ఈ దుద్దులు మనం సూర్యచంద్రులు చేస్తూ ఉంటాం, మీకు రెగ్యులర్గా తెలిసిన విషయమే. ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్. మా సూర్యచంద్రులు తల మీద కోసం డిజైన్ చేసిన ఆ ఆర్నమెంట్స్ చెవుల కింద, చోకర్ కింద రకరకాలుగా కస్టమర్స్ చేయించుకున్నారు. సో ఈరోజు నేను ఈ దుద్దులు రెండు సూర్యులు చేయటం జరిగిందండి. ఇందులో చంద్రులు లేరు, రెండు పీసులు కూడాను సూర్యులు చేయటం జరిగింది దుద్దుల కింద, చెవి దుద్దుల కింద. అది కూడా నేను తల మీదకి చేసే సన్కి సైజ్ తగ్గించి అది వన్ రూపీ కాయిన్ సైజ్ చేస్తూ ఉంటామండి తల మీదకి మనం, లేకపోతే జుత్తులో ఆందు కనపడదు. ఒక ట్వెల్వ్ గ్రామ్స్లో చేస్తూ ఉంటాను సూర్యచంద్రులు. బట్ ఈరోజు ఈ రెండు ఒక ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఒక కాసు అనుకోండి, ఒక కాసు బంగారంలో సైజ్ తగ్గించి, ఇది ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మన కొత్త వన్ రూపీ కాయిన్ ఉంది కదండి, ఆ సైజు ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు పెద్ద సైజు దుద్దులు అనుకోండి, మనకి ఆ వన్ రూపీ కాయిన్స్ సైజ్ దుద్దులు చేసినప్పుడు అఫ్కోర్స్ అది చేస్తూ ఉన్నాం అనుకోండి, బట్ అందరికీ ఈ చెవి తమ్మెలు అవి హ్యాండిల్ చేయలేకపోవచ్చు, ఆ పెద్ద సైజు కొంతమంది పెట్టుకోలేరు. సో ఇది ఎగ్జాక్ట్లీ చెవి దుద్దులకి పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్స్లో జత చెవిదుద్దులు. ఆ సన్ డిజైన్ని డిజైన్ ఎక్కడా మార్చలేదండి. ఈ ఆ పన్నెండు గ్రాములు చేసే అంటే ఈచ్ పీస్ సిక్స్ గ్రామ్స్ అనుకోండి, సిక్స్ గ్రామ్స్ ఈచ్ పీస్ జత పన్నెండు గ్రాములు చేసే ఆ సూర్యుడు షేప్ని యాజ్ it ఈజ్గా తీసుకున్నాం, కొంచెం చిన్నది చేసాం అంతే. ఆ డిజైన్ని కొంచెం తగ్గించడం జరిగింది మనకి సూట్ అయ్యే సైజులో. సో చిన్న సైజు స్టోన్ వాడి, రూబీ ఎమరల్డ్ సీజెడ్స్ వాడి, కెంపులు పచ్చలు సీజెడ్స్ వాడి చక్కగా చెవిదుద్దులు ఒక ఎనిమిదిన్నర గ్రాముల్లో చేసామండి. ఎక్స్ట్రాడినరీగా అంత బ్యూటిఫుల్గా అన్ని ఏజ్ల వాళ్ళకి సూట్ అయ్యేలాగా ఈ సైజు పర్ఫెక్ట్ అనిపించింది నాకు చెవిదుద్దులకి.
సో ఆ విధంగా గైస్ మనం ఈరోజు మిరియం bangles తో పాటుగా చక్కటి ఈ buttalu, సూర్యుడు దుద్దులతోటి ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.